మా అమ్మగారు మనవరాలు గారంట ముక్కుపొడ కొని పెట్టకపోతే, పట్టీలు కొని పెట్టకపోతే, కాసుల పేరు కొని పెట్టకపోతే వాళ్ళ నాయనమ్మ గారి మీద వారి అమ్మమ్మ గారి మీద అలిగిపోయారంట. వారి అమ్మాయి గారంట, వారి మనవరాలంట Dussehra పండగకి పట్టుచీర కొని పెట్టకపోతే, ముక్కుపొడ కొని పెట్టకపోతే, అయ్యో కాసుల పేరు కొని పెట్టకపోతే వారి నాయనమ్మ గారు వారి అమ్మగారి మీద అలిగిపోయారంట. రాముడు మా సకరం రోజు అలిగిపోతుంది అలిగిపోతుంది. వెంకటరాముడు ఇంత మాత్రం వారి మనవరాలు అలిగిపోతే సెంటర్ తీసుకెళ్ళి ముక్కుపొడి కొని పెడతారు, పట్టీలు కొని పెడతారు, కాసుల పేరు కొని పెడతారు, పట్టు చీర కొని పెడతారు.
మీరు కూడా బతిందండి అమ్మా.
ఎందుకని బుజ్జమ్మ గారు అది బతికిపోయినా మళ్ళీ వచ్చిన సంవత్సరం కొని పెడితే బతిలాడతారు. ఇప్పుడు ఎలాగ వచ్చింది? వాళ్ళు వచ్చిందా? దా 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 దా.
దా దా అలగద్దు, దా మళ్ళీ మళ్ళీ రావాలి.
బాబా ఏమిచ్చారు ఏమిచ్చారు?
సంతోషంగా తీసుకోనన్న, మళ్ళీ ఇద్దాం, మళ్ళీ రావాలి నువ్వు.
మళ్ళీ కొత్త వాళ్ళు వస్తున్నారు, కొత్త వాళ్ళకి ఇద్దరు ఎప్పుడు వచ్చిన
లేదు నువ్వు గుర్తే ఉంటావు, నెంబర్ అవన్నీ ఇచ్చిళ్ళు.
రావుడు ఎక్కడ రావుడు? మా అమ్మగారు వచ్చిన వారు పెళ్లి బాధ్యతలు ఇచ్చారు. వారు అబ్బాయి గారు ఏమండి, అబ్బాయి గారు పెళ్లి బాధ్యతలు ఇచ్చారు, 216 ఇచ్చారు.
అబ్బాయి గారి
వారు మళ్ళీ వచ్చేటప్పుడు కానీ Dussehra పండుగకి Sankranthi పండుగకి 516 అనుకుంటారు. వారు పెళ్ళైన అబ్బాయి గారికి అమ్మాయి గారికి ఇద్దరు అబ్బాయిలు కలిగి ఒక అమ్మాయి గారు కలిగి వారు సంతోషంగా ఉండే వచ్చే సంవత్సరానికి కూడా మన Gangireddu కూడా 516 ఇస్తారంట. అమ్మగారి పేరు కూడా తమరి పేరండి కోటి మంత్ర మంజువాణి గారు, ఆ వదృష్ట మంత్ర మంజువాణి గారు, రామదేవుల మంజువాణి గారికి.
మంజువాణి.
దొరగారి పేరండి, దొరగారి పేరు.
అయ్యగారి పేరు శివ వెంకట్రావు.
బియ్యం పెట్టండి, బియ్యం పెట్టండి, బియ్యం పెట్టండి, దానికి పెట్టండి, చేతోడు పెట్టండి బియ్యం. అటు పెట్టండి, అటు చూడండి, అటు చూడండి, అబ్బాయి గారికి వెళ్ళి చూడండి. పారబోసింది పారబోసింది పారబోసింది. భద్రాచల వారి పోయిందో, శ్రీ వెంకటేశ్వర వారి పోయిందో, శ్రీ ఆంజనేయుల వారిది పోయిందో, శ్రీ రాజరాహుల వారి పోయిందో. పేరు చెప్పండి, పెళ్ళైన వారి పేరు చెప్పండి, పెళ్ళైన వారి పేరు చెప్పండి.
శివసాకేత్
అమ్మాయి గారి పేరు పిరింటి గారు, శివసాగిరి గారు.
ప్రింటి.
కోటి మంత్రుల శివసాగిరి గారికి, అదృష్టమంతుల శివసాగిరి గారు, ఆ రామదేవుల శివసాగిరి గారికి, అదృష్టమంతుల పింటమ్మ గారు, ఆ బుద్ధిమంతుల పింటమ్మ గారు, ఆ చేత్తు ధర్మం చేశారండి, ఆ చేసిన ధర్మం శంగుల మూట రామదేవున బసవదేవున పెట్టండి పెట్టండి. రామదేవన బసవదేవున రాములంటి దేవుని అన్నారు. ఆ గాని పెట్ట చేతితో పెట్టండి. ఏముంది అమ్మగారు, ఏముందండి, ఏముంది?
రాముల భోజి ఉదిమల పలికి ఆ రామ చక్కని అయా కుమారులు కలిగి ఆ వదస్సుమంతుల వారేనండి, ఆ జ్ఞానమంతుల వారేనండి, ఆ బుద్ధిమంతుల వారేనండి. రాములు భోజి ఉదిమల పలికి రామ చక్కని అంకరాడు. ఆ పెళ్ళైన వారికి ఇద్దరు అబ్బాయి గారు కలిగి ఒక అమ్మాయి గారు కలిగి వారు సంతోషంగా ఉండి మనం వచ్చే సంవత్సరానికి కూడా మన గంగిరెద్దులు కూడా మళ్ళీ వచ్చే సంవత్సరానికి కూడా 500 పదాలు అనుకోవాలి వారి ఇంటికాడ కూడా. చెప్తున్నావా? మా అమ్మగారు పెళ్లి భాషంగాలు ఇచ్చారు, అమ్మగారు పెళ్లి భాషంగాలు ఇచ్చారా? బట్టలు వేస్తున్నారా? Dussehra పండగ కూడా ఎకరం వినాయకుడి పండగ ఎన్నో ఖర్చు పెట్టారు. ఇందాక గాదోరి ఇంటికాడ 100 పదాలు ఇచ్చారా? వెంకరెడ్డి గారి ఇంటికాడ 100 పదాలు ఇచ్చారా? శేఖరబాబు గారు ఇచ్చారా? అయ్యో విఘ్నేష్ గారు గుమ్మంకాడ పేరు ఇచ్చారా? ఇప్పుడు బాలకృష్ణ గారు గుమ్మకాడ కూడా పేరు ఇచ్చారా? అయ్యో ఇంతమంది కూడా వారి పేర్లు చల్లగా ఉండాలి, మా అమ్మగారు చల్లగా ఉండాలి. అయ్యో వారి పెళ్ళి రోజు ఎంతమంది చుట్టుపక్కల ఒక 516 ఇవ్వాలి వారి ఇంటికాడ పేరు కూడా పొగిడించుకొని ఉయ్యాల పాట పాడు, ఉయ్యాల పాట పాడు, ఉయ్యాల పాట పాడు. రాముడు అమ్మగారు వస్తున్నారు, వారి బుజ్జమ్మ గారు చల్లగున్నారు, వారి బుజ్జి గారు చల్లగున్నారు, 500 పదార్లు ఇస్తున్నారు, పెళ్లి భాషంగాలు ఇస్తున్నారు.
116. 500 లేదు, 116.
వారి పేరు అబ్బాయి గారు ఎక్కడున్నారు? అమ్మగారు దగ్గరికి వెళ్ళి ఆమోది కూడా ఎక్కడున్నారు? Dussehra పండుగ కూడా అమ్మాయి గారు గుమ్మాలు కూడా మన ఆమోది కూడా పేరు పొగిడించుకుంటా వారి కుటుంబాలకి వారి లోగిల కాడికి వచ్చిందనమాట. అంకరాముడు అంకరాముడు వినాయకుడి పండుగ ఎన్నో ఖర్చు పెట్టారు, Dussehra పండుగ ఎన్నో ఖర్చు పెడతారు. ఆ అమ్మగారు చల్లగున్నారు, అయ్యగారు చల్లగున్నారు. చెప్తున్నవారు రాముడు పేరు కూడా దిమిస్తున్నావా? వారి కూతురులు దిమిస్తున్నావా? వారి కొడుకులు దిమిస్తున్నావా? వారు చల్లగుండాలంటున్నావా? పేరు కూడా పొగుడుతున్నావా? వారి కొడుకులు వారి కూతురులు దిమిస్తున్నావా? వారి అబ్బాయి గారు ఉద్యోగాలు దిమిస్తున్నావా? వారి పేరు కూడా పొగుడుతున్నావా? వారి జాబులు చల్లగుండాలంటున్నావా? చిన్న అబ్బాయి గారు చల్లగుండాలంటున్నావా? మా అమ్మగారు చల్లగుండాలంటున్నావా? వారి కొడుకులు చల్లగుండాలంటున్నావా? వాళ్ళ కూతురు చల్లగా ఉండాలంటున్నావా? పేరు కూడా దిమిస్తున్నావా? ఏది మా అయ్యగారు అంట, అబ్బాయి గారు చదువుకున్నంట, కుడిసే అంట, చదువుకునేసేయి రాముడు.
అబ్బాయి గారు అంట చదువుకొని పంతులు గారి కాడికి వెళ్ళి చదువుకునే కుడిసే అంట. అదినా ఊరి దొంప దేపని ఎక్కరావుడు ఆమోది కూడా నోరు ఉన్న మనిషి కూడా చేనుకు పోతుండు, అరే సినిమాకి వెళ్ళిపోతుండు. నోరు లేని ఆమోది కూడా చదువుకునే చేయి అంటే కుడిసే అంటే చూపెడుతుంది ఎక్కరావుడు. కుడిసే అన్నది ఆ చేయి కింద పెట్టేసి మా అబ్బాయి గారు అమ్మగారు వారు అందరూ అంట ఎడచేయంట, ఏంటి పని పాటు చేసుకునేది అంటే ఎడచేయంట చూపెట్టు. ఏది ఆ దొరగారి ఇంటికాడ అబ్బాయి గారి ఇంటికాడ ఎడం చేయంట. వారి అయ్యగారు చల్లగా ఉండాలి, వాళ్ళ కుటుంబం చల్లగా ఉంది, వాళ్ళ లోగిళ్ళు చల్లగా ఉన్నాయి. వారు వీళ్ళ కాడ కూడా మంచి పాట పాడు, ఉయ్యాల పాట పాడు, ఏ పాట పాడు, ఉయ్యాలో ఉయ్యాలో పాడించిన వారికి ఉయ్యాల, బాగా సంపదలు కలిగి ఉయ్యాలో పొగిడించిన వారికి ఉయ్యాల, బాగా సంపదలు కలిగి ఉయ్యాలో పుణ్యాల వరదిల్లి ఉయ్యాల, రామ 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 ఉయ్యాలో శ్రీరామ రామయ్య ఉయ్యాల, పాడే మంత్రులు కలిగి ఉయ్యాలో పెద్దల్ని పొగిడించి ఉయ్యాల, ఆ రామయ్య శ్రీరామ ఉయ్యాలో రామ సగ్ర తండ్రి ఉయ్యాల, ఆ సొంపుగా పాడించి ఉయ్యాలో సూసుగా తలపించి ఉయ్యాల, ఆ తాడబాయి వీరస్వామి ఉయ్యాలో బలివీరాముల వారు ఉయ్యాల, ఆ సీతరపదం కన్నా ఉయ్యాలో సూసుగా తలపించి ఉయ్యాల, ఆ పెద్దల్ని ఒకటిచ్చి ఉయ్యాల. బాబా ఏమిచ్చారు ఏమిచ్చారు?
సంతోషంగా తీసుకోనన్న, మళ్ళీ ఇద్దాం, మళ్ళీ రావాలి నువ్వు.
మళ్ళీ కొత్త వాళ్ళు వస్తున్నారు, కొత్త వాళ్ళకి ఇద్దరు ఎప్పుడు వచ్చిన
లేదు నువ్వు గుర్తే ఉంటావు, నెంబర్ అవన్నీ ఇచ్చిళ్ళు.
రావుడు ఎక్కడ రావుడు? మా అమ్మగారు వచ్చిన వారు పెళ్లి బాధ్యతలు ఇచ్చారు. వారు అబ్బాయి గారు ఏనండి, అబ్బాయి గారు పెళ్లి బాధ్యతలు ఇచ్చారు, 216 ఇచ్చారు.
అబ్బాయి గారి
వారు మళ్ళీ వచ్చేది ఇప్పుడు కానీ దసరా పండుగకి Sankranti పండుగకి 516 అనుకుంటున్నారు. వారు పెళ్ళైన అబ్బాయి గారికి అమ్మాయి గారికి ఇద్దరు అబ్బాయిలు కలిగి ఒక అమ్మాయి గారు కలిగి వారు సంతోషంగా ఉండే వచ్చే సంవత్సరానికి కూడా మన Gangireddu కూడా 516 ఇస్తారంట. అమ్మగారి పేరు కూడా తమరి పేరండి కోటి మంత్ర మంజువాణి గారు, ఆ వదృష్ట మంత్ర మంజువాణి గారు, రామదేవుల మంజువాణి గారికి దొరగారి పేరండి, దొరగారి పేరు.
మంజువాణి. అయ్యగారి పేరు శివ వెంకట్రావు.